హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు మేము వడియాలు పెట్టేస్తున్నానండి. ఈ వడియాలు ఏంటంటే ఇంత ముందుకు సాబుదానాలతోని ఇంకా అనపకాయతోని పెట్టేశాను కదా, ఇప్పుడు ఉప్మా రవ్వతో అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఎవ్వరు చేయడానికి వడియాలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఏంటంటే ఇలా వాటర్ తీసేసుకొని మంచిగా అందులో జీలకర్ర వామ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ కూడా సరిపోయేంత యాడ్ చేసేసుకొని బాగా వాటర్ మరగబెట్టుకోవాలండి. అసలు వన్ గ్లాసు ఉప్మా రవ్వకి ఒక త్రీ గ్లాస్ వరకు వాటర్ పోయాలండి. అలా మనం ఎన్ని గ్లాసెస్ ఉప్మా రవ్వ తీసుకుంటామో అలాగే వాటర్ కూడా అన్ని గ్లాసెస్ అన్ని గ్లాసెస్కి త్రీ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. ఈ విధంగా మంచిగా మరిగిన తర్వాత వాటర్ ఉప్మా రవ్వని ఈ విధంగా పోస్తూ మంచిగా కలుపుతూ ఉండాలండి.
అప్పుడు
ఇలా కలుపుతూ ఉండాలండి. మంచిగా కలిపిన తర్వాత ఇక కొంచెం వాటర్ ఉన్నప్పుడు తీసేసాలండి. కొంచెం లిక్విడ్గానే ఉండాలి. మొత్తం గట్టిగా అయిందనుకోండి ఉప్మాలాగా అయిపోతుంది మళ్ళీ. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండాలన్నమాట, వాటర్ లాగా కొంచెం. తర్వాత ఇంకా వెంటనే వడియాలు పెట్టేసుకోవాలండి, లేదంటే మళ్ళీ ఉప్మాలాగా అయిపోతుంది అనమాట. అలాగే ఉంచితే అనమాట గట్టి పడిపోతుంది. అందుకని చెప్పేసి వెంటనే వేసేసుకోవాలి.
ఇలా.
కవర్ పైన కానీ లేదంటే క్లాత్ పైన కానీ వేసేసుకోవాలి. ఇంకా టూ డేస్ ఇలాగా ఎండపెట్టామండి. కొంచెం ఎండ తక్కువగా ఉండే అందుకని చెప్పేసి మంచిగా అయిపోయాయండి. సూపర్గా మంచిగా ఎండిపోయి మంచిగా క్రిస్పీగా అయ్యాయండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసేసి ఎంచుదాము. ఎలా వచ్చాయో చూపిస్తాను ఇప్పుడు మీకు. చాలా ఈజీ అండి, చెప్పాను కదా నేను ఎంత మంచిగా వచ్చాయో ఇప్పుడు మీరే చూస్తారు కదా ఎంచితే. ఇలా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత అవి వడియాలు వేసేసుకొని చూడండి ఎంతో ఈజీగా మనం వడియాలని రెడీ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.